హాయ్ ఫ్రెండ్స్, ఇది మే నెల ఎండాకాలము, 45 డిగ్రీల పైన ఎండ ఉంది. అయినప్పటికీ కూడా ఈ anganwadi సెంటర్లో టీచరు చెట్లను ఎలా పెంచుతున్నారో చూద్దాం. ఇప్పుడు చూపించింది ఫస్ట్ నిమ్మ చెట్టు, ఇది కరివేపాకు చెట్టు. చూసారు కదా, కరివేపాకు చెట్టు వేపాకులాగా పెద్ద పెద్దగా గ్రీన్గా అలా వచ్చింది. చాలా చాలా నీట్గా ఉందండి. తర్వాత సెంటర్లో కూరల్లో వాటిల్లో పప్పులో వేయడానికి ఆకుకూర పప్పులో కూరల్లో వాడుతున్నారు. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. ఇది కూడా చాలా బలంగా మంచిగా ఉంది. దీని తర్వాత ఇవి గోంగూర. తర్వాత ఇక్కడ పుదీనా చూడండి, పుదీనా మొత్తం తోటలాగా వచ్చేసిందండి ఇక్కడ. అలాగే మధ్యలో మునగ చెట్లు కూడా చిన్న చిన్న ఉన్నాయి. ఆ మునగాకు కూడా పప్పులో వేస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి, చిన్న చిన్న ఉన్నాయి మధ్యలో. దాని తర్వాత ఇక్కడైతే ఇది వంకాయ. వంకాయలు కాసి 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 దాని జీవితం అయిపోయినప్పటికీ కూడా ఇంకా చిన్న వంకాయలు కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి గోంగూర, ఇది కూడా పప్పులో వేయడానికి ఉపయోగిస్తారు. సెంటర్ వచ్చేసి ఇలా ఉంది. 12:30 వరకే సెంటర్ కదా, సో పిల్లలందరూ అన్నాలు తింటున్నారు అండి 12 టైంలో.
ఏం తింటున్నారు మీరు?
సో వాళ్ళని కొంచెం పలకరిస్తాం.
అన్నం తింటున్నారా?
ఎండలో ఆడుతున్నారా? బాగా ఆడుతున్నారా?
ఆడట్లే.
ఆడకూడదు ఎండలో. ఎండలో ఆడితే ఏమవుతుంది? ఎండ దెబ్బ కొడుతుంది కదా. మరి ఎండలో ఆడద్దు ఎవ్వరు. చెప్పులు లేకుండా వెళ్తున్నారా? చెప్పులు లేకుండా
వెళ్ళట్లే.
వెళ్ళట్లేగా. చెప్పులు వేసుకునే వెళ్ళాలి బయటికి. మంచినీళ్ళు తాగుతున్నారా బాగా?
తాగుతున్నా.
ఎక్కువ నీళ్ళు. ఐస్ క్రీమ్ తింటున్నారా?
తినట్లే.
తినకూడదు కదా ఐస్ క్రీము. తినచ్చా తినకూడదా?
తినకూడదు.
ఎవరు చెప్పారు తినద్దని ఐస్ క్రీము? చెప్పారా? ఏమని చెప్పారు?
ఐస్ క్రీమ్ తింటే జలుబు చేసిద్ది.
అందుకని ఐస్ క్రీమ్ తినద్దు. ఎందులో నీళ్ళు తాగాలి? కుండలో నీళ్ళు తాగాలా, ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగాలా?
కొండలు.
అందరు చెప్పండి, కుండలో నీళ్ళు తాగాలని చెప్పండి. ఎందులో? కుండలో నీళ్ళు తాగుతున్నారా?
టీచర్ చెప్పింది.
టీచర్ ఏమేం చెప్పింది? ఎండాకాలం ఏం చేయకూడదని చెప్పింది?
ఎండకి తిరగద్దు.
ఎండకి తిరగద్దు. ఇంకా
జస్ట్ గుర్తెట్టుకొని మనుషులు తీసుకొని పోవాలి.
ఏమేం తీసుకుపోవాలి గట్టిగా చెప్పు.
ఒకటి కండను అది మంచి బాటిల్.
కండువా, మంచి. మరి అందరు తీసుకుపోతున్నారా మీరు? Very good.